నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఇవాళ మనం డిసెంబర్ నెల సీతాదేవి మాసం, మృగశిర మాసం, మార్గశిర నెలలో ధనస్సు రాశి గురించి మాట్లాడబోతున్నాం. ధనస్సు రాశి వారు ఐసోలేషన్ స్పిరిచువాలిటీలోకి వెళ్ళిపోతారు. డిసెంబర్ మాసం మొత్తం పూజ ధ్యానంలో వెళ్ళిపోతారు. కొంతమంది ఐసోలేషన్ అంటే ఏంటి? రూమ్ తలుపులేసి పని చేసుకోవడం, విపరీతంగా పని చేయడం. ఇప్పుడు ఒక స్క్రిప్ట్ రాయాలంటే రూమ్లో కూర్చొని రాస్తారు. తర్వాత ఒక software engineer work from home, ఒక డాక్టర్ ఆన్లైన్ కన్సల్టేషన్. అంటే ఐసోలేషన్, ఎవరికి సంబంధం లేకుండా అందరికీ దూరంగా ఎక్కడో హిమాలయస్లో కూడా ట్రావెలింగ్ చేస్తూ ఉండొచ్చు. అంటే వన్ పర్సన్ వాళ్ళలో వాళ్ళే నిమగ్నం అయిపోయి they keep working, they don't want any disturbance. ఎవరితో మాట్లాడరు, అబ్బా నాకు చిరాకేస్తుంది, ఆ టైప్లో ఆ దైవం ఆ భక్తి లీనమైపోతారు. అంటే అన్నం తింటే కూడా ఒక్కలే తింటారు, డోర్ వేసుకొని. మనం బాగా తింటారు, పప్పు, సాంబార్, వంకాయ, నెయ్యి, ఆవకాయ అన్నీ వేసుకొని తింటారు, కానీ ఒక్కలే తింటారు. అది గుర్తుపెట్టుకోవాలి. So isolation is the theme. తర్వాత what is the next point? లగ్నం అంటే life. There is going to be a result. Result రాబోతుంది కాబట్టి మనిషి ఇప్పుడు డోర్లు వేసుకొని ఆ స్థాయిలో ఆ రేంజ్లో కష్టపడుతున్నాడు. లేకపోతే ఎందుకు కష్టపడతారండి ఎవరైనా? రిజల్ట్ వస్తుంది, ఆ ఫలితం వస్తుంది అంటేనే కష్టపడతారు కదా ఎవరైనా. సో ఇప్పుడు ఆ రిజల్ట్కి బాగా దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు కష్టపడతారు. ఇంకోటి ఏంటంటే మనం ఫ్యూచర్లో బాగుండాలంటే ఇవాళ ఎంతో కొద్దిగా నామ జపం, ధ్యానం చేసుకోవాలి. మన జీవితంలో 100 ఏళ్ళు అయిన తర్వాత మనం ఇక్కడ ఉండము, మన శరీరం ఉండవు, ఏవి ఉండదు. కానీ మనతో ఎప్పటికీ ఉండేది స్పిరిచువల్ స్ట్రెంగ్త్. అంటే ఏంది? దైవ బలం. మన ఆలోచనలు ఎలా అయితే ఉంటాయో ఇవాళ ఎంత పాజిటివ్గా ఉంటాయో, మన చనిపోయిన తర్వాత కూడా మనతో పాటు ఆలోచనలు ఉంటాయి, ఆ దైవ బలం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా టైం దొరికినప్పుడు కనీసం అరగంట అయినా పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారో వినాలి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు గుర్తు తెచ్చుకోవాలి. నీతి నిజాయితీగా బతకాలి. డబ్బు కోసం, రిజల్ట్ కోసం ఆలోచించకూడదు. సో ఈ ధ్యానం ఎక్కువ ఉంటుంది. అంటే విపరీతమైన కెరియర్ మీద ఫోకస్. రిజల్ట్ వస్తుందని తెలుసు, కానీ రిజల్ట్ మీద ధ్యాస లేదు, పని మీద ధ్యాస ఉంది. మీరు ఇప్పుడు ఏది చేస్తే అది సక్సెస్ అవుతుంది, దీని మించి మాసం లేదు.
సాజిటేరియస్ ధనస్సు రాశి అద్భుతంగా ఉంది మీకు ఇప్పుడు. బాగా కష్టపడండి, కష్టపడే టైం ఇది. ఎంత కష్టపడితే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, బాగా కలిసి వస్తుంది. 3 పూలు 6 కాయలు. తర్వాత ఆరోగ్యం, వివాహం. వివాహమైన ఆరోగ్యమైన ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్య విషయం గురించి మాట్లాడదాం. ముందు మీరు అన్నీ వదులుకోవాలి. అన్నీ వదులుకోవడం అంటే ఏంటి? ఆ అలవాట్లన్నీ మానేయాలి. చక్కెర తినడం, ఆ డైరీ, మైదా ఇవన్నీ వదిలేసి రమణ మహర్షి వేసిన మార్గం, అతను ఫాలో అయ్యే డైట్, అతను బ్రతుకుతున్న జీవితం, అంటే సింపుల్గా మీరు రమణ మహర్షిలకు బతుకుతారు, ఆ స్టేట్లోకి మీరు వచ్చేస్తారు, ఆరోగ్య నియమాలు మార్చేస్తారు. డిసెంబర్లో ఈ కనీసం ఒక్క నెలైనా మీరు నీతి నిజాయితీగా ఉంటారు. ఎందుకంటే మీకు ఈసారి ఐసోలేషన్ థీమ్ ఉంది. సీతాదేవి మార్గశిర మాసం, మృగశిర నక్షత్రం, దైవ బలం మీతో పాటు ఉన్నది. చాలా మంచి నెల మీకు. సీతాదేవి నామజపం చేయండి. కెరియర్లో ఇంప్రూవ్మెంట్, హెల్త్ ఇంప్రూవ్, వైవాహిక జీవితం కూడా బాగా హెల్ప్ అవుతుంది. మీకు ఏదైతే కావాలో వివాహం నుంచి మీకు అది వస్తుంది. ప్రతి మనిషి మ్యారేజ్ నుంచి అది ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాడు, అది మీకు వస్తుంది. మ్యారీడ్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది, బాగా డీల్ చేస్తారు, చాలా ఇమోషనల్గా మాట్లాడతారు, చాలా కంట్రోల్డ్గా మాట్లాడతారు, చాలా స్టెబిలిటీతో వ్యవహరిస్తారు. You will spend really a very good time this month. I promise you guys, it will be a very happy and spiritual month. You will make sure your parents are happy. You will make sure your relatives, all your people, మీ శ్రేయోభిలాషులు అందరూ సంతోషంగా ఉంటారు. అంటే ఏదో విధంగా ఎంత బాధ ఉన్నా మీరు హ్యాపీగా ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 10లో ఒక్కడికే చెల్లుతుంది ఇది. ఎవడైతే ధర్మ మార్గంలో వెళ్తున్నాడు, ఎవడైతే అధర్మ మార్గంలో వెళ్తున్నాడో వాడు సర్వనాశనం అవ్వాల్సిందే. వాడికి రాశి ఫలాలు ఏవీ చెల్లవు, వాడికి ఎంత చెప్పినా వేస్టే. మనము సరైన దిశ దశలో ఉండాలి. నువ్వు కష్టపడుతున్నావా లేదా అనవసరం భయ్యా, నీకు టాలెంట్ ఉందా లేదా అన్న ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నువ్వు మంచోడవా కాదా. నువ్వు మంచోడవైతే మంచి జరుగుతుంది, నువ్వు చెడ్డోడవైతే నువ్వు ఎంత కష్టపడినా చివరికి నీకు చెడే వస్తుంది నీ దగ్గర, గుర్తుపెట్టుకో. గురువు 7 శని 4. గురువు 7 శని 4 అంటే ఏంటి? చాలా సింపుల్. మీరు ఏదైతే ఇస్తారో మీకు అదే తిరిగి వస్తుంది. అంటే ఏంటి మీకు అర్థం కావట్లేదు కదా, నేను చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ముందే మీకు ఐసోలేషన్ థీమ్ గురించి చెప్పాను. ఇప్పుడు సో మీరు ప్రకృతిలో ఆ ధ్యానం, ఆ పాజిటివ్నెస్, ఆ హ్యాపీనెస్, ఆ కామ్, మౌనం, మౌనం చాలా గొప్పది.
మౌనం చాలా బాగుంటుంది, శాంతి. మౌనం అంటే శాంతి బేసిక్గా. మీరు ఆ మౌనం ఇచ్చారు కాబట్టి మీకు అది ఇప్పుడు తిరిగి వస్తుంది. మనం అదే మాట్లాడాం కదా, మీరు కుళ్ళు కుతంత్రం జెలసీ ఇస్తే మీకు అదే తిరిగి వస్తుంది. మీరు ఎక్కడో అక్కడ ఏ జన్మలోనూ ఇప్పుడో ఎప్పుడో ఆ మౌనం అనేది ఇచ్చారు కాబట్టి ఈ మాసం మీరు విపరీతంగా మౌనం పాటిస్తారు, ఎక్కువ మాట్లాడరు. మామూలుగా మీరు మాట్లాడేదానికంటే 60% తక్కువ మాట్లాడతారు. నామజపం, పని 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 పని, పనిలో ఉంటారు, విపరీతంగా పనిచేస్తారు. మీకు సంబంధించిన ఫీల్డ్లో మీరు నిమగ్నమై ఉంటారు. మాట్లాడడం మాత్రం చాలా తక్కువ. ఇక్కడ చెప్పేది ఏంటంటే ధనస్సు రాశి వాళ్ళు ఈ మాసం పని చేస్తారు, మౌనం వహిస్తారు. ఎవరితో మాట్లాడాలి? ఎవరితో మాట్లాడతారంటే అమ్మ, నాన్న, mother, father, brother, sister, wife, children. అంటే మనకు జీవితంలో నిజంగా ఎవరితో అయితే అవసరం ఉందో వాళ్ళతోనే మాట్లాడతారు. అంటే సింపుల్గా పుట్ అక్రాస్ the table, మీకు ఏమైతే అవసరం ఉందో మీరు వాళ్ళతోనే మాట్లాడతారు. మీరు రోజు ఏ పని అయితే చేయాలో దానికంటే బాగా పని చేస్తారు, అంతే. సోది కబుర్లు ఇలాంటి పిచ్చి పిచ్చివి ఏమీ ఉండవు. మామూలుగా మనిషి ఏం చేస్తాడంటే కబుర్లు పెట్టుకుంటాడు, ఫోన్ కాల్స్ మాట్లాడతాడు, ఈ ఫ్రెండ్తో అక్కడికి వెళ్తాడు. ఇప్పుడు అలాగా ఈ మాసం మీరు జిమ్కి వెళ్తారు, ఈ మాసం మీరు బరువు తగ్గిస్తారు, ఈ మాసం మీరు సరైన తిండి తింటారు, అమ్మ నాన్నకు మాట్లాడతారు, నాన్నకు గిఫ్ట్ ఇస్తారు, అమ్మని బాగా చూసుకుంటారు, చెల్లిని బాగా చూసుకుంటారు, అక్కని బాగా చూసుకుంటారు. అంటే మ్యారేజ్ ప్లానింగ్, చిల్డ్రన్ ప్లానింగ్, అంటే ప్రతిదానికి ప్లానింగ్, పాలసీ కూడా తీసే అవకాశం ఉంది మీరు. Term insurance, life insurance. So ఈ మాసం చెత్త ఉండదు. ఇప్పుడు దాకా 11 మాసాలు మీరు ఏందేందో చేశారు, కానీ ఈ మాసం చాలా క్రిస్టల్ క్లియర్గా మీరు చాలా పనులు చేయబోతున్నారు. కొన్ని కాంట్రాక్ట్లు సైన్ చేస్తారు, కొన్ని పనులు మొదలు పెడతారు, కొన్ని ఒక బుక్ తీసుకొని ఒక డైరీ తీసుకొని రాసి పెట్టుకుంటారు చాలా జాగ్రత్తగా. నేను ఇది చెయ్యాలి, ఇప్పుడు ఇవాళ ఇది చేస్తున్నాను, 6 నెలల తర్వాత ఇది చెయ్యాలి, సంవత్సరం తర్వాత ఇది మొదలు పెట్టాలి. సో ఫుల్ వర్క్ స్ట్రెస్ ఉంటుంది, పని పని పని. కానీ మీరు ఆ పనిలోనే ఆనందం, హ్యాపీనెస్ చూసుకుంటారు. ఎప్పటిలాగా మీరు ముచ్చట్లు పెట్టుకోరు, కొంచెం సీరియస్గా ఉంటారు ఈ నెల. ఈ నెల మిమ్మల్ని ఎవరైనా చూస్తే అరే వీడేంద్రతో మాట్లాడట్లేదు, ఏంద్రా వీడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, పోజ్ దుబ్బుతున్నాడు ఏంది అనుకుంటారు. కానీ మీరు ఒక జోన్లో ఉన్నారు, మీరు ఒక జోన్లోకి వెళ్ళిపోతారు. ఆల్రెడీ వాళ్ళు ఎంత నవంబర్ 24 అనుకుంటా, సో ఇప్పటికే మీరు జోన్లోకి వెళ్ళిపోయి ఉంటారు, ఒక నిమగ్నం అయిపోయారు మీరు, ఏదో మీ పనులలో మీరు లీనం అయిపోయారు, మొదలెట్టేశారు, అసలు ఏది పట్టించుకోరు మీరు. ప్లస్ విపరీతమైన క్లారిటీ ఉంటుంది ప్రతి దాంట్లో. మనిషి ఏం చేస్తాడంటే మాట్లాడతాడు, పని చేయడం మర్చిపోతాడు, క్లారిటీ కోల్పోతాడు. ఎప్పుడైతే మనిషి మౌనంలోకి వెళ్ళిపోతాడో క్లారిటీ వస్తుంది, పని బాగా చేస్తాడు. సో ఇక్కడ పాయింట్ అదే, మీరు ఈ నెల విపరీతమైన క్లారిటీ ఉంటుంది, బాగా పని చేస్తారు, అందరు చూసి షాక్ అవుతారు, ఏం concentration, what a determination, what a dedication this guy has. So I mean to say cricket ఆడడం చాలామంది ఆడతారు, కానీ బాగా ఆడేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. దానికి డెడికేషన్, డిటర్మినేషన్ ఉండాలి. యాక్టింగ్ చేసేటోళ్ళు చాలామంది ఉంటారు, కానీ రవితేజ, విశ్వక్సేన్ లాగా చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఎనర్జీతో. ఆ డెడికేషను, డిటర్మినేషను, కాన్సన్ట్రేషను అవన్నీ ఉండాలి. సో ధనస్సు రాశి వాళ్ళకి చెప్పేది, గురువు ఏడవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి పని పట్ల శ్రద్ధ, అవతల వాడి పట్ల శ్రద్ధ కూడా ఉంటుంది. ఒకరితో పని ఉందంటే కరెక్ట్ ఏం మాట్లాడాలో అది మాట్లాడొస్తారు. So this is the point I mean to say. మీకు నేను ముందు స్టార్టింగ్ వీడియోలో అన్నీ చెప్పేశాను, మీకు ఎలా ఉంటుంది, మీరు ఏం చేస్తారు. ఇప్పుడు మీకు థీము, ఆ ఫ్లేవరు ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మీరు ఏం చేయబోతున్నారు, మీకు ఎలాంటి రిజల్ట్ వస్తుంది, మీకు అన్నీ చెప్పేశాను నేను. So all is well. లాస్ట్లో చిన్న రెమెడీ చెప్తాను. ధనుసు రాశి కాబట్టి, ధనుసు రాశి అంటే బాణం, విల్లు. మీరు ఎప్పుడైనా మీ ఫోటోలో కానీ మీ ల్యాప్టాప్లో కానీ ఒక చిన్న బొమ్మ పెట్టుకోండి, దాంట్లో రాముడు, ధనస్సు ఇంకా బాణం పట్టుకొని ఉండాలి చాలు. ఇంట్లో కుదిరితే చిన్న స్టాచ్యూ కూడా పెట్టుకోండి రాముడిది. మంచి పిచ్చి పిచ్చివి కాకుండా కొంచెం మంచిది పెట్టుకోండి. ఏ ఫోటో అయినా కానీ బొమ్మ పెట్టుకున్నా కానీ మంచి ఫోటో పెట్టుకోండి. పిచ్చి పిచ్చి ఫోటోలు చీప్ క్వాలిటీవి కాకుండా మంచివి. ఇప్పుడు రాముడు ఒక బంగారం విల్లు పట్టుకొని ఉన్నాడు, ఇలా బాణం వదులుతున్నాడు అలా. సో మంచి ఫొటోస్ పెట్టుకోండి మీ వాల్పేపర్గా మీ ల్యాప్టాప్లో. ధనుసు రాశి వాళ్ళు ఎప్పుడైనా బాణము, విల్లు, రాముడు ఆ బొమ్మ ఉండాలి వాళ్ళ దగ్గర, అంతే. ఎందుకంటే వాళ్ళు ధర్మం పాటిస్తారు రాముడిలాగా. ధనస్సు అంటే ధర్మం, అక్కడ నుంచే ధనుసు రాశి వచ్చింది. సో మనం రెమెడీ గురించి మాట్లాడతాం. ధనుసు రాశి చేసుకోవాల్సిన రెమెడీ ఎస్పెషల్లీ ఇప్పుడు డిసెంబర్ నెలలో మీరు చేయాల్సింది అష్టలక్ష్మి దేవి ఆలయానికి వెళ్ళాలి. తర్వాత లక్ష్మీ గణపతి నమో నమః, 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 లక్ష్మీ గణపతి నమో నమః 6 సార్లు చెప్పాను. ఇట్లా కనీసం రోజుకి 6 సార్లు చెప్పాలి, కుదిరితే ఇంకా ఎక్కువ. లక్ష్మీ గణపతి నమో నమః అనండి. తర్వాత అష్టలక్ష్మి దేవాలయానికి కంపల్సరీ వెళ్ళి రండి.
Please don't forget to go to temple. మనతో పాటు మన దైవ బలమే ఉంటుంది. మీ స్విఫ్ట్ డిజైర్ కార్ ఉండదు, మీ ఐఫోన్ ఉండదు, మీ బాస్ ఉండడు, నీ క్యాజువల్ షర్ట్లు ఉండవు, నీ ల్యాప్టాప్ ఉండదు, నీ స్టార్బక్స్ కాఫీ కప్ ఉండదు, ఏవి ఉండవు, నీ శరీరం కూడా ఉండదు, నీ ఆలోచనలు కూడా చాలా వరకు ఉండవు. నీ దైవ బలం నీతో ఉంటుంది. The positive strength which you have accumulated in this life will stay with you, whoever you may be. So this is what I want to tell. ధనస్సు రాశిలో ఉండే వాళ్ళందరూ నేను చెప్పినట్టుగా నామ జపం, నామస్మరణ చేయాలి. లక్ష్మీ గణపతి నమో నమః అని నామస్మరణ చేస్తే చాలా మంచిది. So keep rocking and always be on the right path. So మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను. ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you so much. స్వస్తి.